సమీరుడి గొప్ప కథ. రచన వసుంధర. చందమామ కథ. ఒకానొకప్పుడు ధర్మసేనుడనే రాజు ప్రజారంజకంగా రాజ్యమేలేవాడు. ఆయనకు ముగ్గురు కొడుకులు. పెద్దవాడు ప్రజ్ఞాశాలియే కాని తర్వాతి ఇద్దరూ అతడికంటే చురుకైన వాళ్ళు. విద్యాభ్యాసం పూర్తికాగానే ముగ్గురికి కూడా రాజు కావాలన్న అభిలాష పుట్టింది. ఇది గ్రహించి ప్రతివాడి చుట్టూ కొందరు అనుచరులు చేరి దుర్బోధలు చేయసాగారు. ఈ విధంగా కొంతకాలానికి రాజు కొలువులో అన్ని విభాగాల వారు మూడు తెగలుగా విడిపోయారు. ధర్మసేనుడికి ఈ పరిస్థితి చికాకు కలిగించింది. ఆయన కొంతకాలం పాటు భార్యాబిడ్డలకు రాజ్యాన్ని వదిలి తను సమీపారణ్యంలో కొంతకాలం గడిపి వస్తానన్నాడు. కొడుకులను తనకంటే రాణి బాగా అదుపు చేయగలదని రాజు నమ్మకం. అరణ్యంలో ధర్మసేనుడికి వాసవుడనే అతను తటస్థపడ్డాడు. వాసవుడికి బంధుమిత్రులంటే రోత పుట్టి విరక్తిభావంతో అరణ్యానికి వచ్చి చేరాడు. ఆయన భార్యాబిడ్డలు కూడా వెంట వచ్చి అరణ్యంలో ఉంటున్నారు. వాళ్ళొక పర్ణకుటీరాన్ని నిర్మించుకొని అరణ్యంలో లభించే పదార్థాలతో తృప్తిపడుతూ సుఖంగా జీవిస్తున్నారు. ధర్మసేనుడు వాసవుడి కథ విని ఆశ్చర్యపడి, ఇలా ఎంతకాలం ఇక్కడుంటారు? అయినా ఈ అరణ్య జీవితం మీకు విసుగనిపించదా అని అడిగాడు. ప్రతి మనిషి తన భార్యాబిడ్డల కోసం జీవిస్తాడు. నా భార్యాబిడ్డలు నాతోనే ఉన్నారు. ఇంక విసుగు దేనికి అన్నాడు వాసవుడు. ఇందుకు ధర్మసేనుడు, మనిషి సంఘజీవి. మనుషులకు దూరంగా ఉండడంలో ఆనందమేముంటుంది? మీ బిడ్డలు పెద్దవాళ్ళయ్యేసరికి మనుషుల సాంప్రదాయాలు తెలియకుండా పోతాయి. ఏదో ఒక రోజున వాళ్ళైనా మనుషుల మధ్య జీవించాల్సిందే కదా అన్నాడు. మనుషుల సాంప్రదాయాల గురించి, వాటి మంచి చెడ్డల గురించి విశ్లేషిస్తూ నేను కథలు రాస్తున్నాను. అదే నా బిడ్డలకు చదువు. ఏ విషయమైనా కథ రూపంలో చెబితే అది చాలా మంచి చదువు అవుతుందని పంచతంత్ర కథలు రుజువు చేశాయి. నా దగ్గర చదువు పూర్తి చేశాక నా బిడ్డలు మనుషుల మధ్యకు వెళ్ళి సుఖంగా బ్రతకగలరని నా నమ్మకం. ఒకవేళ బ్రతకలేరు, అప్పటికే అరణ్య జీవనానికి అలవాటు పడతారు కాబట్టి వాళ్ళకు సమస్యే లేనే లేదు అన్నాడు వాసవుడు. ధర్మసేనుడు వాసవుడు అప్పటికే రాసిన 1000 కథలను విని ఆయనకు నమస్కరించి, మహానుభావ, నువ్వు సామాన్యుడివి కాదు. నీ కథలు నిజంగానే ఎంతో ప్రయోజనకరమైనవి. వాటిలో సామాన్యులకు అవసరమైన సందేశాలున్నాయి. మీ కథల సాయంతో నేనిప్పుడు సమస్యలను పరిష్కరించుకోగలను. తమరు నా రాజ్యానికి వచ్చి కొంతకాలం నా ఆతిథ్యం తీసుకువెళ్ళాలి అన్నాడు. వాసవుడు దీనికి బదులుగా మందహాసం చేసి, మహారాజా, మీరు మానసికంగా చికాకుల్లో ఉన్నారు. మీకు అవసరమైన పరిష్కార మార్గం వాటిలో కనబడడం వల్ల నా కథలు మీకు నచ్చాయి తప్ప అవి అంత విశేషమైనవి కావు. కేవలం నా అనుభవాలను పురస్కరించుకుని ఏ ధర్మశాస్త్రం ఆధారం లేకుండా రాసిన కథలివి. వీటి ద్వారా ప్రజలకు సందేశం ఇవ్వాలని నేను అనుకోవడం లేదు. నా తృప్తి కోసం నేను రాసుకుంటున్న ఈ కథలకు మీ ద్వారా ప్రచారం లభిస్తే అది నా అదృష్టంగా భావిస్తాను. అయితే మరొక సంవత్సర కాలం దాకా నేను కథలు రాయదలిచాను. ఆ లక్ష్యం పూర్తయ్యాక తప్పక మీ రాజ్యానికి వచ్చి తమ దర్శనం చేసుకోగలను అన్నాడు.
ధర్మసేనుడు సరేనని తన రాజ్యం చేరి వంశపారంపర్యంగా రాజ్యాన్నేలే హక్కును తన బిడ్డలకు రద్దు చేసి ప్రజలే ప్రభువులను ఎన్నుకునే కొత్త పద్ధతిని ప్రవేశపెట్టాడు. ఆ విధంగా రాజ్యకాంక్ష ఉన్నవాడు అనుచరులను చేరదీయడం మానివేసి ప్రజాసేవ గురించి ఆలోచించడం తప్పనిసరి అయింది. ఇది ఇలా ఉండగా వాసవుడు రాజుకిచ్చిన మాట ప్రకారం ధర్మసేనుడి రాజ్యానికి బయలుదేరాడు. భార్యాబిడ్డలు వెంటరాగా ముందుగా ఆయన ఒక పట్టణం చేరుకుని ధర్మసత్రంలో బస చేశాడు. అక్కడ ఆయనకు సమీరుడనే యువకుడు తటస్థపడ్డాడు. సమీరుడు వాసవుడెవరో, ఎందుకు అక్కడికి వచ్చాడో తెలుసుకున్నాక ఆయనకు నమస్కరించి, అయ్యా, తమరిని కలుసుకోవడం నా అదృష్టం. అనుభవంలోకి వచ్చిన విశేషాలను కథల రూపంలోకి మార్చి రాయడం నాకు అలవాటుంది. అలా ఇప్పటికి 100 కథలు రాశాను. వాటిపై మీ అభిప్రాయం చెప్పాలి అన్నాడు. వాసవుడు సరేనని సమీరుడి కథలన్నీ చదివే వరకు అక్కడే ఉన్నాడు. తర్వాత ఆయన సమీరుడి కథలను మెచ్చుకుని, నాయనా, ఎన్నో ఏళ్ల అనుభవంతో సాధించిన నా విద్యను ఇంత చిన్నతనంలోనే నువ్వు సాధించావు. నీ వంటి వాడికి మహారాజు ప్రాపకం ఉంటే ప్రజలకెంతో మేలు జరుగుతుంది. నీ గురించి రాజు ధర్మసేనుడికి చెబుతాను అన్నాడు. దీనికి సమీరుడెంతో సంతోషించి, అయ్యా, మహారాజు ప్రాపకం పట్ల నాకు ఆసక్తి లేదు. నా తృప్తి కోసం కథలు రాస్తున్నాను. ఎన్నో గొప్ప కథలు రాసిన మీరు నా కథల్ని మెచ్చుకోవడం నాకు గర్వకారణం. ఇప్పుడు మీకు నేను రాసిన కథలన్నింటిలోనూ గొప్పదని నేను అనుకునే కథ చూపిస్తాను. మీ అభిప్రాయం చెప్పాలి అన్నాడు. వాసవుడు సమీరుడిచ్చిన తాళపత్రాలు తీసుకుని కథ చదివి, నాయనా, నాకీ కథ గజిబిజిగా ఉండి అర్థం కావడం లేదు. నువ్వు కాస్త వివరించి చెప్పగలవా అన్నాడు. సమీరుడికి మనస్సు చివుక్కుమన్నది. మీకు నా కథ నచ్చలేదు. ఈ విషయం సూటిగా చెప్పినా నేనేమి అనుకోను అన్నాడు. దీనికి వాసవుడు నొచ్చుకుని, నాయనా, నీ కథ నాకు నచ్చలేదని నేను అనలేదే, నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావు అన్నాడు. నేను రాసిన వాటిల్లో కల్లా గొప్ప కథ అని చెప్పాను. అది చదివి మీరు వివరణ కావాలంటున్నారు. దాన్ని బట్టి అలా అనుకున్నాను అన్నాడు సమీరుడు. నిస్సందేహంగా నీ కథలు గొప్పవి. ఈ కథలో గొప్పతనం నాకు అర్థం కాక నీ నుంచి తెలుసుకోవాలనుకున్నాను అన్నాడు వాసవుడు. మీరు నన్ను వెటకారం చేస్తున్నారు. మీకు గజిబిజిగా ఉండి అర్థం కానప్పుడు నా కథలు గొప్పవెలా అవుతాయి అన్నాడు సమీరుడు బాధగా. ఇందుకు వాసవుడు కాస్త చిరాగ్గా, నీవి 101 కథలు చదివాను. వాటిలో 100 నాకు అర్థమై చాలా గొప్పవనిపించాయి. ఒక్కటంటే ఒకటి అర్థం కాలేదు. నువ్వు పక్కనే ఉన్నావు కాబట్టి నిన్నడిగి అర్థం చేసుకోవాలనుకున్నాను. నీ 100 కథలు నాకు నచ్చి ఉండకపోతే ఈ కథ గురించి నేను పట్టించుకునేవాణ్ణి కాదు. వాదన కట్టిపెట్టి ఏ ఉద్దేశంతో ఈ కథ రాశావో చెప్పు అన్నాడు. దానికి సమీరుడు కోపంగా, ప్రతి కథలోనూ సందేశం ఉండాలా? సందేశం లేనిది మంచి కథ కాదా? నేను ప్రజలకు ఏదో సందేశం ఇవ్వాలని కథలు రాయడం లేదు. నా అనుభవాలను అందంగా రాసి అందరికీ పంచిపెట్టాలనుకున్నాను అన్నాడు. ఈ జవాబు విని వాసవుడు తనను తాను తమాయించుకుని, నేను కథలోని సందేశం మాట ఎత్తలేదు. ఏ ఉద్దేశంతో కథ రాశావని అడిగాను. ఉద్దేశం వేరు, సందేశం వేరు. అయితే ప్రతి కథకు ఒక ఉద్దేశం ఉంటుంది. సందేశం ఇవ్వాలని రాసే కథ మంచిది కాదని కూడా నా అభిప్రాయం. ఉదాహరణకు కృష్ణుడు చిన్నతనంలో యశోదను చిలిపి చేష్టలతో వేధించేవాడు. ఆ చేష్టలను అందమైన కథలుగా రాస్తే వాటిలో సందేశమేమీ ఉండదు. చదివిన వారు తమ బిడ్డల్లో చిలిపి కృష్ణుని చూసుకుని ఆనందిస్తారు. చిన్నారుల చిలిపి చేష్టల్ని వర్ణించడం ఆ కథల ఉద్దేశం అన్నాడు. అప్పుడు సమీరుడు తనే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఏ ఉద్దేశంతో ఈ కథ రాశాడో చెప్పాడు. ఒక ప్రసిద్ధ దేవాలయంలో కొందరు శిల్పులుండేవారు. వాళ్లల్లో ఒక యువశిల్పి తయారు చేసిన శిల్పాలు అద్భుతంగా ఉండేవి. అయినా ప్రధాన శిల్పి అవి బాగా లేవని ఈసడించి వాటిని ఆలయ ధర్మకర్తలు చూడకుండా అడ్డుకునేవాడు. చివరకు యువశిల్పి విసిగిపోయి తను చెక్కిన శిల్పాలన్నింటినీ విరక్కొట్టి జీవితం పట్ల విరక్తుడయ్యేటో వెళ్ళిపోయాడు. ఇప్పుడు నా కథ గురించి తమ అభిప్రాయం చెప్పండి అని అడిగాడు సమీరుడు. ఇందుకు వాసవుడు చిరునవ్వు నవ్వి, ఈ వివరణ ముందే ఇస్తే అనవసరంగా ఇంత వాదన జరిగేది కాదు. ఏది ఏమైనా నీ ఈ కథపై నా అభిప్రాయం చెప్పను. నా చిత్తశుద్ధి, నిజాయితీల పట్ల నీకు నమ్మకం లేదు అన్నాడు. ఆ తర్వాత ఆయన సకుటుంబంగా రాజధాని చేరుకుని రాజును దర్శించి, ప్రభు, తమ రాజ్యంలో పేరు పొందిన కవులందరూ అహంకారపూరితులు, గర్విష్ఠులు అని నాకు అనిపిస్తున్నది. సాహిత్యానికి ఇది తీరని కళంకం, ప్రజల మనోవికాసానికి ఇది అనర్థం అంటూ సమీరుడితో తనకు కలిగిన అనుభవం అంతా పూసగుచ్చినట్లు చెప్పాడు. ఇది విని రాజు ధర్మసేనుడు ఆశ్చర్యంగా, అయ్యా, సమీరుడు గొప్పవాడు కాదు. అతడెవడో నాకు తెలియదు. అలాంటి వాడితో జరిగిన అనుభవాన్ని పురస్కరించుకుని మొత్తం నా రాజ్యంలోని కవులందరినీ అనుమానించడం తమ బోటివారికి తగదు అన్నాడు. వాసవుడు దీనికి మందహాసం చేసి, ప్రభూ, సమీరుడు వంటి గొప్ప కథకుడి గురించి మీకింకా తెలియదంటే అది మీకు అవమానం. అలాంటి కథకుల్ని మీదాకా రాకుండా చేస్తున్న కవులెవరో మీరు తెలుసుకోవాలి. నేను సమీరుడి కథలు గొప్పవంటే అతడు వెటకారం చేస్తున్నాననుకున్నాడు. నేను రాజాదరణ పొందబోతున్న గొప్పవాడినని అతడి అభిప్రాయం. గొప్పవాళ్లు తనను వెటకారం చేస్తారే తప్ప పొగడరని నమ్మకం అతడిలో బలపడిపోయింది. అందుకు కారణం తమ రాజ్యంలోని పేరుపడ్డ కవుల, పండితుల అసూయాపూరితమైన ప్రవర్తన. పేరు పొందిన వారిలో వినయగుణం ఉంటుందని, వాళ్లు కథకుడిలో కాక కథలో గొప్పతనం వెతకడానికి తాపత్రయపడతారని సమీరుడి వంటి వాళ్ళు తెలుసుకునేలా మీరు సాహిత్యాన్ని ఆదరించాలి అన్నాడు. ధర్మసేనుడు వాసవుడి హెచ్చరికని గ్రహించి సమీరుడి వంటి వాళ్ళని వెతికి పట్టుకుని ఆదరించే పద్ధతులు అనుసరించి సాహిత్య పోషకుడిగా పేరు తెచ్చుకున్నాడు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.